నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాయిలాపూర్ గ్రామంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు టిపిసిసి కార్యదర్శి సుప్రభాతారావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఉన్న ప్రజలందరికీ మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను ఆ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రామాయంపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లాడి వెంకటేష్, దేమి యాదగిరి, సుందర్ సింగ్, యుగంధర్ రావు, అన్నదాతలు లాగల రేణుకాస్వామి, సరుకు లక్ష్మి, యాదగిరి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జిన్న సహదేవ్, వెంకట్గౌడ్, చాకలి రామచంద్రం, మ్యాదరి సిద్ధరాములు, సరుగు రమేష్, పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
ఇగో వచ్చాను.
లడ్డు.
సరే సరే.
సాదే ఇక్కడ లడ్డు.
ఇప్పుడు ఎందుకు? తీస్తున్నా తమ్మే ఫోటో. నీ లడ్డేదే.
ఈ లడ్డు లడ్డు జరపన్న ఈ ఉప్పు పెట్టు.
అన్నంతకన్నా పెట్టు.
పోలే ఈరోజు.
నువ్వేం తింటలే?
తీసిన తీసిన.
ఏం కాదు. పెద్ద మనిషి ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా ఒకసారి.
మళ్ళా మళ్ళా.
ఏ నువ్వు ఇట్రా.
ఓ వారేస్తున్నా.
యాదా?
రే రవి.
పాలకూర దిగురానా? ఏం పోయాలి?
ఈ మొత్తం నీళ్ళునే లేదు.
ఏం వేయాలి? సారు అది నీళ్ళు నచ్చిందిరా.
నా యొక్క శుభాభివందనాలు. శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు 59వ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం నిర్వహించిన నాతోటి స్నేహితులకు మరియు రాయలాపురం ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. జై మైనంపల్లి.
ఈరోజు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన శుభాకాంక్షలు. 59వ సంవత్సరము. దాని సందర్భంగా రాయలాపూర్ గ్రామంలో సారుగు యాదగిరి సన్నాప్ శివరాములు అన్న బర్త్డే సందర్భంగా విలేజ్లో రాయలాపూర్ విలేజ్ కార్యకర్తలకు, రాయలాపూర్ విలేజ్ అందరికీ అన్నదాన కార్యక్రమం రాయలాపూర్లో శివాలయం టెంపుల్ దగ్గర అన్నకు అర్చన చేయించి అన్న పేరు పైన భోజనం అందించాడు. అట్లే లాగల స్వామి సనాప్ గంగయ్య వారు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు కూడా చేశారు. వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు అన్న పేరుతో మేము కూడా విలేజ్ నుంచి వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేసిన వాళ్ళందరూ మంచిగా ఉండాలని కోరుచున్నాం. ఈరోజు 59వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటున్న మైనంపల్లి హనుమంతరావు గారికి, అన్నగారికి, మా బాస్ గారికి మరి ఇంకా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు మాతో చేయించుకోవాలని మేము కోరుచున్నాం. జై మైనంపల్లి, జై మైనంపల్లి.
జై మైనంపల్లి.